V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. కొంచెం వాయిస్ పాడైపోవడం వల్ల నా వాయిస్ ఎలా ఉంది, వాయిస్ని ఇగ్నోర్ చేసి కంటెంట్లోకి చూసుకుందాం. కంటెంట్ ఏంటంటే Bigg Boss season nine updates, అది కూడా కామనర్స్ గురించి. రీసెంట్గా మనకు తెలిసిందే, స్టార్మాలో ఒక ప్రోమో రిలీజ్ చేసి కామనర్స్ని సెలెక్ట్ చేస్తున్నామని చెప్పి ప్రోమో రిలీజ్ చేసి ఆన్లైన్లో అప్లికే అప్లికేషన్ అందరూ ఫిలప్ చేయొచ్చు అని చెప్పి అది రిలీజ్ చేయడం, చాలామంది జనాలు దానికి అప్లై చేయడం. అసలు ఈ కామనర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు, ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, అందరూ చాలామంది రికమెండేషన్స్ ద్వారా లోపలికి వెళ్తారంటారు, లేకపోతే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నాయి అయిపోతుంది, నార్మల్ పీపుల్ని అసలు తీసే తీసుకోరు అని చెప్పి ఇలాంటివి కొన్ని కొన్ని టాక్స్ అయితే నడుస్తున్నాయి కదా. వాటన్నిటికీ క్లారిటీ ఇవ్వడానికి నేను ఈరోజు ఈ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అంటే నాకు తెలిసినంత వరకు ఆ అప్డేట్ని మీకు అందజేయడానికి కోసమే ఈరోజు నేను రావడం జరిగింది. అండ్ ఇలాంటి అప్డేట్స్ నేను ఇంకా ముందు ముందు చాలా ఇస్తాను. అందరూ సపోర్ట్ చేసి వీడియోని లాస్ట్ వరకు చూస్తారని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఇంకా ఏమైనా చేంజెస్ కానీ ఏమైనా ఒపీనియన్స్ ఉంటే అవి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు చేయండి, అది నేను మార్చుకునే ప్రయత్నం ట్రై చేస్తాను. యా, ఫస్ట్ ఆల్రెడీ కామనర్స్ కోసం ఓపెన్ చేసిన అప్లికేషన్ అనేది ఏదైతే ఉందో అది క్లోజ్ అయిపోయింది. మా మొన్న రీసెంట్గా క్లోజ్ అవ్వడం జరిగింది. దానికి చాలామంది అప్లై చేశారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అప్లై చేశారనమాట. అంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్న one lakh followers, ten lakh followers, లేకపోతే చిన్న అసలు ఫాలోవర్స్ లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేయడం జరిగింది. కానీ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని, రికమెండేషన్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారని కూడా కొంతమంది అన్నారు. అలా కాదు, Followers ten to fifteen K followers కొంచెం జనాలకి తెలిసిన వాళ్ళని తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని అంటున్నారు. అండ్ అసలు ఫాలోవర్స్ లేని వాళ్ళని కూడా కామనర్స్ని తీసుకోవచ్చు ఉండే అవకాశం ఉన్నదని కూడా అంటున్నారు. అండ్ ఏదైనా జరగవచ్చు. అండ్ రికమెండేషన్స్ అయితే అసలు రికమెండేషన్స్ ఉన్న ఏ పర్సన్ని తీసుకోరు. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను వెళ్ళి వచ్చాను కాబట్టి నాకు తెలుసు, రికమెండేషన్స్ ఇక్కడ స్టార్ మాలో కానీ బిగ్ బాస్ సీజన్లో కానీ రికమెండేషన్స్ అనేవి పనిచేయవు. అసలు రికమెండ్ ఎవరో ఇలా పంపిస్తున్నారు, డబ్బులు అడుగుతున్నారు అని చెప్తే మాత్రం మీరు దయచేసి మోసపోకండి. ఇలాంటి రికమెండేషన్స్ ఏవి పనిచేయవు. ఓకే, ఈ కామనర్స్ ఎవరైతే చాలామంది అప్లై చేసి ఉంటారు కదా, అందులో ఉన్న వాళ్ళని ఒక వంద మందిని ఇంటర్వ్యూ చేస్తారు. ఆ వంద మందిని ఒక యాభై నుంచి నలభై మంది వరకు ఫిల్టర్ చేసి ఆ నలభై మందితో కలిపి ఒక షో ప్లాన్ చేయబోతున్నారు. ఆ షోని అంటే ఆల్రెడీ బాలీవుడ్లో జరుగుతుంటారు, అంటే రోడీస్ లాగా కానీ అలా ఒక షో ప్లాన్ చేసి అందులో ఉండే వాళ్ళు కొంతమందిని బిగ్ బాస్ హిందీ బిగ్ బాస్లోకి పంపించడం అలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే అదే కాకుండా ఓటీటీ వాళ్ళని కూడా కొంతమందిని పంపిస్తూ ఉంటారు బాలీవుడ్లో. కానీ మన సీజన్లో అలా జరగలేదు. ఈ సీజన్లో ఓటీటీ వాళ్ళని తీసుకోవట్లేదు. కానీ ఆహ్, రానున్న రోజుల్లో మాత్రం ఓటీటీ కంటెస్టెంట్లు మాత్రం పక్కా తీసుకునే అవకాశం ఉందని ఒక ఇది. అండ్ ఇంకోటి, ఏదైతే ఈ నలభై మంది నుంచి యాభై మందిని వరకు సెలెక్ట్ చేస్తారో వీళ్ళందరికీ ఒక షో ప్లాన్ చేసి ఆ షోని ఒక పది నుంచి పదిహేను ఎపిసోడ్లు రిలీజ్ చేసే అవకాశం ఉంది. అది హాట్స్టార్లో కానీ లేకపోతే మా టీవీలో కానీ టెలికాస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి అంటే ఇలా కామనర్స్ షో పెట్టేస్తే ఎలా మరి ఎవరు సెలెక్ట్ చేస్తారు ఏంటి అంటారు కదా, వీళ్ళని సెలెక్ట్ చేయడం కోసం ఆల్రెడీ bigg boss game ఆడి గెలిచిన వాళ్ళని కొంత మెంటర్స్ కానీ ఒక జడ్జెస్ని కానీ ఈ వాళ్ళని తీసుకోవడం జరుగుతుందన్నమాట. వాళ్ళు ఎవరెవరు అనుకుంటున్నారంటే శివబాలాజీ గారు, శివాజీ గారు, అభిజిత్ అండ్ బిందు మాధవి. అంటే వీళ్ళల్లో కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు, కానీ ఇందులో ఉన్న కొంతమంది అయితే పక్కా. వీళ్ళతో కలిపి వీళ్ళని జడ్జెస్గా పెట్టి అందులో కొన్ని టాస్క్లు, గేములు ఇవన్నీ ఆడించడం జరుగుతుంది. వీళ్ళతో ఆడిచ్చాక అందులో ఉండే వాళ్ళని ఫిల్టర్ చేసి ఫైనలిస్టులుగా ఒక పది మందిని తీసుకుని వస్తారనమాట. ఆ పది మందిని ఈ ఎవరైతే ఈ జడ్జిలు అయితే ఎవరు ఉన్నారో, ఈ జడ్జెస్ కానీ మెంటర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిపి అందులో ఉన్న వాళ్ళని ఫిల్టర్ చేసి ఒక ఐదుగురు నుంచి నలుగురిని సెలెక్ట్ చేసి సీజన్ నైన్లోకి పంపించే అవకాశాలు అయితే ఉన్నాయని అనుకుంటున్నారు. అండ్ ఈ షోకి హోస్ట్గా మనందరికీ తెలిసిందే, స్టార్ మా అనగానే కానీ లేకపోతే ఎంటర్టైనర్, స్టార్ మాకి ఎంటర్టైనర్ హోస్ట్ ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక శ్రీముఖి. ఈ షోకి శ్రీముఖియే హోస్ట్గా ఉండబోతుంది. అయితే ఇది కొంచెం ఎంటర్టైనింగ్గా, కొంచెం రసపత్రంగా, కొంచెం గొడవలతో ఇలా ఉండబోతుంది. అండ్ ఇంకో మీకు డౌట్ రావచ్చు, కామనర్స్ అన్నారు కదా, ఇలా షోలు ఏంటి మళ్ళీ ఇది. యా, డైరెక్ట్గా కామనర్స్ని పంపిస్తే అంత బజ్ ఉండకపోవచ్చు, వాళ్ళు ఎవరో మనకు తెలియకపోవచ్చు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటాం. కాకపోతే వీళ్ళకే ఆల్రెడీ వీళ్ళందరితో కలిపి ఒక షో ప్లాన్ చేసి వీళ్ళకి ఆల్రెడీ కొంచెం ఫేమ్ ఇచ్చి, అంటే వీళ్ళెవరో జనాలకి తెలిసి, వీళ్ళ మైండ్ సెట్లు ఏంటో జనాలకి తెలియజేసి, వీళ్ళు ఏంటనేది చూపించి, ఎవరు ఏ టాస్క్లు ఎలా ఆడుతున్నారు, ఎవరి మైండ్ సెట్ ఏంటో అని మనందరికీ ఆల్రెడీ చూపించి వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత పోటీ. ఇంకో డౌట్ కూడా రావచ్చు, వీళ్ళకి ఆల్రెడీ ఫేమ్ ఇస్తున్నారు కదా, వీళ్ళేంటో మనకు తెలిసిపోతుంది కదా, మరి మిగతా వచ్చే సెలబ్రిటీ కంటెస్టెంట్లకి ఇబ్బంది ఉండదా? హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళేంటో మనకు తెలుసు, వీళ్ళకి ఆల్రెడీ ఒక ఫ్యాన్ బేస్ స్టార్ట్ అయిపోద్ది, వీళ్ళ గురించి కొంతమంది ఆల్రెడీ ఫైటింగ్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి మళ్ళీ డైరెక్ట్గా ఓన్లీ సీజన్ నైన్లోనే డైరెక్ట్గా ఫేసులు చూపిస్తారు కాబట్టి, డైరెక్ట్గా మనతో మాట్లా గేమ్ ఆడడం వాళ్ళు స్టార్ట్ చేస్తారు కాబట్టి వీళ్ళు కొంచెం ఈ కామనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి స్ట్రాంగ్ ఆహ్, కొంచెం స్ట్రాంగ్‌గా కొంచెం గట్టిగా ఉ- ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇందులో నుంచే కొంచెం టాప్ ఫైవ్‌లోకి వెళ్ళే అవకాశాలు కానీ లేకపోతే ఇవన్నీ ఉండే అవకాశాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒక యాజ్ ఏ ఒక ఆడియన్‌గా, యాజ్ ఏ ఇదిగా నేను అనుకుంటున్నాను. ఇంకా మెయిన్ కంటెస్టెంట్స్ ఏదైతే ఈ సీజన్ కంటెస్టెంట్స్‌లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్‌లో కానీ కొన్ని పేజెస్‌లో కానీ వాళ్ళ పేర్లన్నీ ఇవ్వడం జరుగుతున్నాయి కాబట్టి అవి ఇంకా సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇందులో ఒక ఐదుగురు నుంచి ఒక నలుగురు, నలుగురు నుంచి ఒక ఆరుగురు కన్ఫర్మ్ కంటెస్టెంట్లు కొంతమంది ఉన్నారు. ఆ కన్ఫర్మ్ contestants list కూడా నేను చెప్తాను. రీసెంట్ టైమ్స్‌లో ఇంకొక ఛానల్ నుంచి మా టీవీలోకి వచ్చి మా టీవీలో డైలీ మనందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. డైలీ మనకు కనిపించడం కానీ రీసెంట్గా అండ్ కేబీకేజీ అనే ఒక షో జరిగింది. అందులో ఉన్న వాళ్ళు కొంతమందిని ఇలా ఆల్రెడీ జనాలకి కొంచెం కొంచెం పరిచయం చేస్తూ మా టీవీ వాళ్ళందరికీ కొంచెం ఫేమ్నిస్తూ వీళ్ళేంటి అనేది జనాలకి చూపిస్తూ ఇలా అందరినీ తీసుకుని వచ్చి సీజన్ నైన్లో పెట్టబోతున్నారు అనమాట. అండ్ సీజన్ నైన్ గురించి కానీ సీజన్ నైన్ అప్డేట్స్ కానీ అవన్నీ నేను మళ్ళీ మీకు ఆ కంటెస్టెంట్లు ఏంటి కానీ ఈ సీజన్ నైన్ గురించి, ఈ సీజన్ నైన్ అప్డేట్స్ ఏ కంటెస్టెంట్లు ఎవరెవరు రాబోతున్నారు, ఎవరెవరు ఫైనల్ అయ్యారు, ఇది ఏంటనేది మళ్ళీ మీకు అప్డేట్స్ ఇస్తా. అండ్ ఈ షో అనేది ఆగస్ట్ నైన్త్ టు ట్వెల్త్ ఈ గ్యాప్లో ఈ షో అనేది మనందరి ముందుకు రావడం జరుగుతుంది. ఈసారి మాత్రం మా సీజన్ నైన్ చాలా రసపత్రంగా ఉంటుంది. కానీ కామనర్స్ చాలామంది సెలబ్రిటీస్ ఏమంటే భయపడుతున్నారు అనమాట కొంతమంది. ఎందుకంటే కామనర్స్ రాగానే మన జనాలందరూ వాళ్ళ సైడే వెళ్ళిపోతారు, వాళ్ళ కామనర్స్కి ఆబ్వియస్లీ సపోర్ట్ చేస్తారు, సెలబ్రిటీస్కి సపోర్ట్ చేయరు, ఇంకా కామనర్సే విన్ అవుతారు, జనాల మైండ్స్ అంటే అంతా కామనర్స్ మీద ఉంటుంది అని కొంతమంది అని అనుకుంటుంటారు. కానీ అలా ఉండకపోవచ్చు, ఏమో ఏదైనా జరగవచ్చు, ఎప్పుడు ఏది మారుతుందో తెలియదు. ఎందుకంటే సీజన్ ఎయిట్లో నబీల్ ఒక యూట్యూబర్ అండ్ కామనర్గా వచ్చారు కాబట్టి ఆయన నిఖిల్ విన్నర్ అయ్యారు. అలానే ఇందులో కూడా ఏమో మారే ఛాన్సెస్ అవకాశాలు ఉంటాయి. ఇంకా చాలా జరుగుతాయి, చాలా కొత్త కొత్తగా ఉంటుంది, చాలా కొత్తగా రాబోతుంది.